నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సొంతంగా జీవన ఎరువులను, జీవ క్రిమి సంహారకాలను తయారు చేసి మిరప సాగులో వినియోగిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన సాగుదారు నాదెండ్ల బ్రహ్మయ్య అనుభవాలను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. సమస్య వచ్చిందని భయపడి పారిపోవటమో లేదా వేరే ప్రత్యామ్నాయం కోసం వెతకటమో కాదు, ఆ సమస్యకు సరైన పరిష్కారం తెలుసుకొని సత్ఫలితాలను సాధించినప్పుడే రైతులు వ్యవసాయంలో రాణించగలుగుతారని నిరూపిస్తున్నారు రంగారెడ్డి జిల్లా షాద్నగర్కు చెందిన రైతు నాదెండ్ల బ్రహ్మయ్య. వ్యవసాయ కుటుంబానికి చెందిన ఈ సాగుదారు, ఆయన కుటుంబ సభ్యులు ఏళ్లుగా విభిన్న పంటలను సాగు చేస్తున్నారు. అయితే గత ఏడాది మిర్చి పంటలో నల్ల తామర ఉధృతితో తీవ్రమైన నష్టాలు చవిచూశారు. పదహారు ఎకరాల్లో మిరప సాగు చేస్తే నాలుగు క్వింటాలకు మించి పంటను పొందలేకపోయారు. రసాయనాలు వినియోగించినా పెద్దగా లాభం లేకపోవటంతో శాశ్వత పరిష్కారం పొందటమే లక్ష్యంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలను ఆశ్రయించారు. నల్ల తామరను జీవ క్రిమి సంహారకాల ద్వారా నివారించవచ్చని తెలుసుకుని ప్రత్యేకంగా Institute of Plant Health Management నుంచి శిక్షణ పొందారు. స్వతహాగా వాటిని తయారు చేసి పంటల సాగులో వినియోగిస్తూ చక్కటి దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు నాదెండ్ల బ్రహ్మయ్య.
జీవక్రిమి సంహారకాలు, జీవన ఎరువుల్ని రైతు స్థాయిలో తయారు చేసుకోవచ్చు తయారు చేసుకోవచ్చని ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళ వీడియోస్ నేను యూట్యూబ్లో చూడటం జరిగింది. తద్వారా N I N I P H M National Institute of Plant Health Management, ఇది కూడా రాజేంద్ర నగర్ యూనివర్సిటీలోనే ఈ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. వాళ్ళని అప్రోచ్ అయ్యి ఒక మూడు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాము తీసుకోవటం జరిగింది. అయితే స్మాల్ స్కేల్లో ప్రయోగాత్మకంగా మనం ఏదైతే ఎన్ఐపిహెచ్ఎం వాళ్ళ విధానం ప్రకారం వాళ్ళు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చారో నేను మూడు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్నానో. వాళ్ళు చెప్పిన విషయాలని క్షుణ్ణంగా పరిశీలించి ఫీల్డ్లో చిన్న చిన్నగా కొద్ది మొత్తంలో తయారు చేసుకోవటం మొదలుపెట్టాను. అవి ఎలా పనిచేస్తున్నాయి అనేది తెలుసుకోవటం కోసం షాద్నగర్లో ఒక ఎకరం మిర్చి జనవరి నుంచి మే వరకు పండించడం జరిగింది. మిర్చి క్రాప్ వేసి ఒక ఎకరము, దాని మీద ట్రయల్ బేస్ మీద నేను తయారు చేసుకున్న వస్తువుల్ని, నేను తయారు చేసుకున్న బయోఫెర్టిలైజర్స్ని కానీ పెస్టిసైడ్స్ని కానీ జనవరి నుంచి మే వరకు నేను వేసిన పంట మీద అప్లై చేసి ఒక్క గ్రాము యూరియా డిఏపి వేయకుండా ట్రయల్ బేస్ మీద చేయటం జరిగింది. దాంట్లో కొన్ని సత్ఫలితాలు వచ్చినాయి, కొన్ని ఫెయిల్యూర్స్ కూడా వచ్చినాయి. ఆ ఫెయిల్యూర్స్ని ఎలా అధిగమించాలి, ఆ ఫెయిల్యూర్స్ని ఎలా అధిగమించితే మనం మళ్ళా సీజన్లో క్రాప్ కరెక్ట్గా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించగలము అనేది మళ్ళీ శాస్త్రవేత్తల యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఆ మిస్టేక్స్ ఏవైతే మనం ఆ ట్రయల్ పీరియడ్లో వచ్చినాయో వాటిని రెక్టిఫై చేసుకొని అదనంగా కూడా మనం ఇచ్చుకోవడానికి సంసిద్ధతగా తయారు చేసుకోవటం కోసం నేను ఈ యూనిట్ పెట్టుకోవటం జరిగింది. ఇది మొత్తం కూడా నా జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు సంబంధించిన వాటికి సంబంధించిన మెటీరియల్ తయారు చేసుకోవటం కోసం ఈ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవటం జరిగింది.
రసాయనాలతో మిరప సాగులో ఎదురయ్యే సమస్యలు, అనర్థాల గురించి తెలుసుకుని ఈ ఏడు పూర్తి సేంద్రియ విధానాలనే అవలంబిస్తున్నారు నాదెండ్ల బ్రహ్మయ్య. మిరప నారు మొక్కలు నాటే ముందే నేలను చదును చేసుకుని పశువుల ఎరువు వేశారు. పచ్చి రొట్టెతో పాటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు వేసి పొలంలో కలిదున్నారు. సేంద్రియ విధానంలో పెంచిన నారును ఈ ఏడు ఇరవై ఎకరాల్లో నాటుకున్నారు. ప్రస్తుతం మొక్కలు నాటి వంద రోజులు పూర్తయింది. అయితే ఇప్పటి వరకు ఒక్క పురుగు మందు కూడా పంటపై కొట్టలేదని రైతు సగర్వంగా తెలియజేస్తున్నారు. యాభై శాతం టాస్క్ పూర్తయిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల తయారీ కోసం ప్రత్యేకంగా తన వ్యవసాయ భూమిలోనే ఓ యూనిట్ను నెలకొల్పారు. పంటకు అవసరమైన జీవన ఎరువులను ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకుంటున్నారు.
పశువుల ఎరువులు భూమికి ఏ కుప్పలు పోపించి వాటిల్లో ఆ కుప్పల్లో జీవక్రిమి సంహారకాలు, జీవన ఎరువుల్ని ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ మిర్చి పంటకి పచ్చిరొట్ట పైరు వేయించడం జరిగింది. పచ్చిరొట్ట పైరు ఎదిగిన తర్వాత ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు కలిపిన ఎరువుని పచ్చిరొట్ట దున్నే ముందు చేను మొత్తం చల్లిచ్చి పచ్చిరొట్టతో పాటు దాన్ని కలిపి భూమిలో దుక్కి చేయటం జరిగింది. నారుమట్లు కాడి నుంచి కూడా నారుమట్టును కూడా సేంద్రియ పద్ధతిలోనే పెంచడం జరిగింది. మేము మాది ఇరవై ఎకరాల సైటు, దాంతోపాటు ఒక ముప్పై ఎకరాలు మేమే కంపెనీ విత్తనాలు కొనుక్కొని రైతులకి నారుమట్లు పెంచి ఈ సేంద్రియ పద్ధతిలో పెంచిన నారు ఈ సంవత్సరం మీరు వేసుకొని చూడండి అని కొంతమంది రైతులకు కూడా ముప్పై ఎకరాల నారు ఇవ్వటం జరిగింది. సెప్టెంబరు ఫస్ట్ వీక్లో మేము నారుమట్టుని తిరగనాటి ప్రధాన పొలంలో నాటడం జరిగింది. ఇప్పుడు దాదాపు నాటి కూడా ఎయిటీ డేస్ కంప్లీట్ చేసుకుంది. ఇప్పటి వరకు కూడా ఒక్క ఒక్క స్ప్రే కూడా పురుగు మందు కొట్టకుండా పంటని డెవలప్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఇంకొక వన్ ఎనభై నుంచి వంద రోజులు పంటకాలం మాత్రమే ఉంది. మామూలుగా మిర్చి విత్తనం వేసిన రోజు నుంచి, విత్తనం భూమిలో నాటిన రోజు నుంచి నూట అరవై ఐదు నుంచి నూట ఎనభై ఐదు రోజుల పంటకాలము. నాటు వెరైటీలు అయితే నూట అరవై ఐదు రోజులు, తర్వాత హైబ్రిడ్ వెరైటీ అయితే నూట ఎనభై ఐదు రోజులు పంటకాలం ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా ఇప్పుడు మేము వంద రోజులు మార్క్ని రీచ్ అవ్వటం జరిగింది. ఇంకొక ఎనభై ఐదు రోజులు అప్రాక్సిమేట్ వాతావరణం అనుకూలిస్తే ఇంకో పదిహేను రోజులు, వంద రోజులు అంటే పంట కాలంలో యాభై శాతం టాస్క్ని మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక యాభై శాతమే రిమైనింగ్ ఉంది.
రసాయనిక వ్యవసాయం చేసే రైతులు మిర్చి పంట కాలంలో ఎకరానికి ఎంత లేదన్నా ఇరవై ఐదు బస్తాల వరకు రసాయనాలు వినియోగిస్తున్నారు. తరచూ పురుగు మందులు పిచికారీ చేస్తుంటారు. రసాయనాలతో మిరపను ఏక పంటగా సాగు చేయటం వల్లనే తామర పురుగు విజృంభిస్తోంది. రసాయనాల వల్ల మొక్కలు ఏపుగా పెరిగినా రోగనిరోధక శక్తి సన్నగిల్లుతోంది. కేవలం నల్ల తామర మాత్రమే కాదు, బొబ్బర తెగులు, వేరుకుళ్ళు, విల్ట్ వంటి అనేక చీడపీడలు మిరప రైతులను ఇబ్బంది పెడుతున్నాయి. ఈ క్రమంలో బయోపెస్టిసైడ్స్ వాడకం ద్వారా వంద శాతం నల్ల తామరను అదుపు చేయటంతో పాటు మిగతా చీడపీడల సమస్యకు సెలవు పలకవచ్చని రైతు తెలిపారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
నల్ల తామర పురుగు, బొబ్బర తెగులు, తర్వాత అధిక వర్షాలకి వేరుకుళ్ళు, రూ తర్వాత విల్టు, ఇవనేది బాగా ప్రధానంగా మిర్చి పండిస్తున్న రైతులను ఇబ్బంది పెడుతున్నాయి. అయితే చాలామంది రైతులు ఈ పెస్టిసైడ్స్, ఈ నల్ల తామర పురుగుని, బొబ్బరిని కంట్రోల్ చేయటం కోసం రకరకాల పురుగు మందులు స్ప్రే చేయటం జరుగుతుంది. అయినప్పటికీ కూడా చాలామంది రైతులకి ఈ పురుగు మందులు, రసాయన పురుగు మందుల్లో ఈ నల్ల తామర పురుగుని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఈ బయోపెస్టిసైడ్స్ ద్వారా ఈ నల్ల తామర పురుగుని వందకు వంద శాతం మనం కంట్రోల్ చేయవచ్చు. దాన్ని ఎలాగానంటే బవేరియా బ్యాసియానా, వర్టిసెల్లం లకాని, మెటారైజం అనే మూడు జీవ శిలీంధ్రాలని పంటపై స్ప్రే చేయటం ద్వారా దీన్ని కంట్రోల్ చేయవచ్చు. దీనికి బేసికల్లీ ఈ జీవ శిలీంధ్రాల పని విత్తనం ఎలా ఉంటుంది అని అంటే, ఈ జీవ శిలీంధ్రాలు మనం పంటపై పిచికారీ చేసినప్పుడు నల్ల తామర పురుగే కానీ, శనగపచ్చ పురుగే కానీ, లద్దె పురుగే కానీ, పచ్చదోమ కానీ, తెల్ల దోమ కానీ, పేను కానీ, వేటినైనా ఈ శిలీంధ్రాలు మనం స్ప్రే చేసినప్పుడు ఆ పంటలపై కానీ, ఆకులపై కానీ, ఆ పురుగులపై కానీ పడినప్పుడు ఆ పురుగుల చర్మంలో గుండా రంధ్రం వేసుకొని లోపలికి పోయి జీవ పదార్థాన్ని మొత్తాన్ని తిని ఆ పురుగుల్ని చంపేయటం జరుగుతుంది. అంటే ఒక సూక్ష్మజీవికి ఈ పురుగులు, ఈ నల్ల తామర పురుగులు, దోమ, తర్వాత శనగపచ్చ పురుగు, ఇవన్నీ కూడా ఆహారం ఈ జీవులకి. మనం ఈ సూక్ష్మజీవుల్ని పైరుపై స్ప్రే చేయటం వల్ల వాటిని ఆహారంగా తీసుకొని పంటను రక్షిస్తాయి. ఇందులో మూల సిద్ధాంతం ఇది. అయితే ఈ జీవ శిలీంధ్రాలు, జీవ శిలీంధ్రాలు పంటలో యాక్టివ్గా ఉండాలి అని అంటే భూమికి జీవ పదార్థం ఇవ్వాలి. భూమికి జీవ పదార్థం అంటే పశువుల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, మేకల ఎరువు కానీ, లేకపోతే పచ్చిరొట్ట పైర్లు కానీ, ఆ ఎండిన ఆకులు కానీ, ఇట్లాంటివి ఇచ్చి ఇవ్వటం ద్వారా ఈ జీవ ఈ సూక్ష్మజీవులకి మనుగడ, సంతానోత్పత్తి చేసుకోవటానికి భూమి లోపల అవకాశం ఉంటుంది. ప్రధానంగా నల్లతామర పురుగు గురించి చెప్తే, నల్లతామర పురుగు యొక్క జీవన జీవితకాలం వాతావరణ పరిస్థితులను బట్టి ఇరవై ఒక్క రోజుల నుంచి నలభై ఐదు రోజులు దాని జీవితకాలం జీవిస్తుంది ఈ భూమి మీద. ఇంకొకటి ఏంటంటే ఈ నల్ల తామర పురుగు జీవిత చక్రంలో మొదటి మూడు దశలు అనేవి గుడ్డు దశ నుంచి లార్వా దశ నుంచి యవ్వన దశ వరకు కూడా పదిహేను రోజుల కాలమే ఉంటుంది. అడల్ట్ పురుగు అంటే తల్లి పురుగుగా మారిన తర్వాత ముప్పై రోజుల కాలపరిమితి ఉంటుంది. ఒక తల్లి పురుగు తన ముప్పై రోజుల కాలపరిమితిలో ఐదు నుంచి ఆరు సార్లు గుడ్లు పెట్టే అవకాశం ఉంది. ఒకసారి వాతావరణ పరిస్థితులను బట్టి ఒకసారి గుడ్లు పెట్టడం మొదలు పెడితే ఒక టర్ములో నూట యాభై నుంచి మూడు వందల గుడ్లు వరకు పెట్టే అవకాశం ఉంది. అట్లా ఒక ముప్పై రోజుల తన తల్లి పురుగు జీవిత కాలంలో ఐదు సార్లు అంటే పదిహేను వందల గుడ్లు వరకు మినిమం ఐదు ఏడు వందల యాభై నుంచి పదిహేను వందల గుడ్ల వరకు పెట్టే అవకాశం ఉంది. అందువల్ల ఈ పురుగు ఉధృతి అనేది కంట్రోల్ కావట్లేదు. దీని జీవిత చరిత్రలో మొదటి పదిహేను రోజుల్లో తల్లి పురుగు కాకముందు దశలలో ఒక వన్ వీక్ పాటు ఒక మూడు నుంచి ఐదు రోజులు భూమి లోపల నివాసం ఏర్పరచుకుంటుంది. అది బవేరియా బ్యాసియానా, వర్టిసెల్లం లకాని, మెటారైజం అనే ఈ మూడు జీవశిలీంధ్రాలని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క లీటర్ చొప్పున మూడు లీటర్లు తీసుకొని రెండు వందల లీటర్ల వాటర్లో కలిపి సాయంత్రం వేళల్లో నాలుగున్నర ఐదు గంటల తర్వాత నుంచి స్ప్రే చేయటం మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా స్ప్రే చేయటం ద్వారా మనం రెండు వందల లీటర్లు స్ప్రే చేసినప్పుడు మొక్క పై భాగం, వెనక భాగం, కింది భాగం, కాండం వరకు మొత్తం కూడా తడిసేటట్టు స్ప్రే చేయటం జరుగుతుంది. అలా చేసినప్పుడు ఏమైందంటే ఒక అరవై నుంచి ఎనభై లీటర్ల నీళ్లు మనం మందు మందు నీళ్లు మొక్క మీద ఉంటాయి. మిగిలిన వంద నుంచి నూట ఇరవై లీటర్లు నీళ్లు భూమి మీదే పడతాయి, అంటే తుంపర్ల ద్వారా. అలా పడినప్పుడు ఆ తుంపర్ల ద్వారా పడ్ తుంపర్ల ద్వారా పడ్డ నీళ్లు భూమి మీద పడ్డప్పుడు ఈ జీవశిలీంధ్రాలు ఏవైతే ఉన్నాయో అవి భూమి లోపలకు పోయి వాటిని వాటి సంతతిని వృద్ధి చేసుకోవటం జరుగుతుంది. ఈ జీవశిలీంధ్రాలు వాతావరణ పరిస్థితులను బట్టి ప్రతి మూడు నుంచి పన్నెండు గంటల లోపల ఒక సారి మల్టిప్లై అవటం జరుగుతుంది. అంటే వాతావరణం అనుకూలిస్తే ఒక శిలీంధ్రం ఇంకో శిలీంధ్రాన్ని తయారు చేసుకోవటానికి మూడు గంటల సమయమే పట్టిద్ది. వాతావరణం అనుకూలించని పక్షాన పన్నెండు గంటల టైం పట్టిద్ది. ఆ రకంగా మనం మనం స్ప్రే చేసినప్పుడల్లా శిలీంధ్రాలు భూమిలో పట్టడం వల్ల, భూమి మీద పట్టడం వల్ల భూమిలో మల్టిప్లై అయ్యి ఒక నాలుగు నుంచి ఐదు ఆరు స్ప్రేలు ఈ జీవ శిలీంధ్రాలను స్ప్రే చేసినప్పుడు ప్రతి స్ప్రేలో పడ్డ మెటీరియల్ శిలీంధ్రాలు భూమిలోకి పోయి మల్టిప్లై అయ్యి ఒక నెల రోజుల కాలానికి భూమి మొత్తం విస్తరించి ఎస్టాబ్లిష్ అయిపోతాయి. అప్పుడు ఈ నల్ల తామర పురుగు వేరే ఇతర పురుగులు అంటే శనగపచ్చ పురుగు కానీ, నల్ల తామర పురుగు కానీ, వేరు పురుగు కానీ వీటి యొక్క లార్వాల్ని ఏ అవి భూమిలోకి పోంగలోనే ఈ ఫంగస్, ఈ జీవశిలీంధ్రాలు అటాక్ అయ్యి వాటిని చంపేయటం జరుగుతుంది. తర్వాత మనం పైన స్ప్రే చేసినప్పుడు పై భాగంలో ఆకుల మీద పడ్డ జీవశిలీంధ్రాలు వాటిని చంపటం జరుగుతుంది. ఓవరాల్గా మన ఫీల్డ్ మొత్తం కూడా ఎక్కడా కూడా ఈ పురుగు, దోమ, తర్వాత శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, తామర పురుగు, పై ముడతకు సంబంధించిన తామర పురుగులు, కింది ముడతకు సంబంధించిన తామర పురుగులు, ఇవి ఏవి కూడా త్రిప్స్, మైట్స్ ఏవి కూడా మన క్రాప్లో ఉండటానికి లేకుండా అయిపోతుంది. ఈ జీవశిలీంధ్రాలని వందకు వంద శాతం బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
శాస్త్రీయంగా శాస్త్రవేత్తల సలహాల మేరకు శిక్షణ తీసుకుని జీవన ఎరువుల తయారీ యూనిట్ను నెలకొల్పారు ఈ సాగుదారు. జీవ శిలీంధ్రాలను అభివృద్ధి చేసేందుకు ఒక మీడియాను తయారు చేసుకున్నారు. మరి ఈ జీవ శిలీంద్ర మీడియాను రైతు ఏ విధంగా తయారు చేసుకుంటున్నారో, మీడియా తయారీకి ఏ ఏ పదార్థాలను వినియోగిస్తున్నారో రైతు మాటలోనే తెలుసుకుందాం.
కొన్ని కంపెనీల దగ్గర నుంచి శిలీంధ్రాల బాటిల్స్ కొనుక్కొచ్చుకొని వాటిని పెద్ద మొత్తంలో మల్టిప్లై చేయటం కోసం నేను శాస్త్రీయంగా శాస్త్రవేత్తల యొక్క సలహాలు తీసుకొని దానికి సంబంధించిన ప్రొడక్షన్ యూనిట్, దానికి కావాల్సిన ఈ జీవశిలీంధ్రాలు పెంచుకోవటానికి కావాల్సిన ప్రొడక్షన్ యూనిట్ అంటే దానికి ఆహారం సంబంధించిన మీడియా ప్రాజెక్ట్ అనేది మనం ఇది మీరు చూస్తున్నది. జీవశిలీంధ్రాలని డెవలప్ చేసుకోవటం కోసం నేను ఒక మీడియా, దానికి సంబంధించిన మీడియాను తయారు చేసుకోవటం జరిగింది. ఈ మీడియా ద్వారా ఇది ఏంటంటే ఇది వన్ కేజీ ప్యాకెట్ నేను తయారు చేసుకుంది. One K G one K G packing చేసుకున్నాను. ఈ వన్ కేజీ ప్యాకెట్ని ఇరవై లీటర్ల నీళ్ళల్లో కలుపుకొని ఉడకబెట్టి దాన్ని ఫంగస్లు కలుపుకుంటే ఇరవై ఎకరాలకి ఇది స్ప్రే చేసుకోవచ్చు. ఈ మీడియా తయారు చేసుకోవటం కోసం మనం ఒక పదిహేను పదహారు రకాల ధాన్యాలను ప్లస్ వెజిటేబుల్స్ని కూడా మనం కలెక్ట్ చేయటం జరుగుతుంది. ఇట్లా ఫస్ట్ ఏం చేస్తానంటే ధాన్యాలను ఏవైతే ఉన్నాయో ఎన్ పది రకాల ధాన్యాలని ఇలా వాటర్లో నానబెట్టడం జరుగుతుంది ఇరవై నాలుగు గంటలు. ఇట్లా నానబెట్టిన తర్వాత వీటిని ఇట్లా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవటం జరుగుతుంది, నీళ్ళలో నుంచి తీయటం జరుగుతుంది. తీసిన తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రాక్ట్ ధాన్యాలని ఇట్లా మిక్సీ పట్టుకోవటం జరుగుతుంది. ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత లిక్విడ్ని అలా తీసుకోవటం జరుగుతుంది. ఇక్కడ మిక్సీ పట్టిన పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థాన్ని తర్వాత ఫిల్టర్ చేయాలి. ఈ విధంగా ఆ మిక్సీ పట్టిన పదార్థాన్ని ఈ విధంగా ఫిల్టర్లో పోసుకొని ఇట్లా కొద్దిపాటి నీళ్ళని అప్లై చేసి దాన్ని క్లీన్ చేసుకోవటం జరుగుతుంది. తర్వాత ఆ ఫిల్టర్ అయింది కింద ఏదైతే లిక్విడ్ వచ్చిందో డస్ట్ లేకుండా ఆ లిక్విడ్ని మళ్ళా ఇక్కడ డబుల్ ఫిల్టర్ చేయటం జరుగుతుంది. అలా ఇది ఇందులో ఉన్న పిప్పి మొత్తం లేదు, ఫైన్ వాటరు. ఆ పిప్పి తీసేసిన దాన్ని తీసుకొచ్చి మళ్ళా డస్ట్ పార్టికల్స్ ఏమీ ఉండకుండా ఓన్లీ రసం మాత్రమే కిందికి వచ్చేటట్టు రెండోసారి ఫిల్టర్ చేయటం జరుగుతుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసిన తర్వాత ఇట్లా మన తైవాన్ స్ప్రేయర్కి మనం స్ప్రే చేసినప్పుడు స్ప్రేయర్ పట్టుకోకుండా ఈ డస్ట్ ఏమీ ఉంచకుండా ప్యూర్లీ లిక్విడ్ ఫామ్లో ఉన్న లిక్విడ్ని మనం తీసుకోవటం జరుగుతుంది. ఆ లిక్విడ్ని తీసుకొచ్చి ఇక్కడ చూపించిన విధంగా స్టోర్ చేయటం జరుగుతుంది. దీన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల పాటు అట్లా స్టోర్ చేయటం వల్ల మనకు కావాల్సిన స్టార్చ్ ఏదైతే ఉందో అడుగు భాగంలో ఇట్లా లేయర్ లాగా ఫామ్ అయిద్ది. ఇట్లా లేయర్ లాగా ప్రతి డబ్బాలో చూడండి మీరు కింద ఫామ్ అవుతుంది. ఇది మొత్తం వేస్ట్ వాటర్ అన్నట్టు. ఈ వాటర్ను మనం దీంట్లో పెట్టేసి డబ్బాను పెట్టేసి కిందికి వంచేసి వేస్ట్ వాటర్ తీసేసి ఆ తర్వాత వాటిని ట్రేస్ లోపల సర్ది, ఇట్లా ట్రేస్ లోపల సర్ది దీన్ని ఇది డ్రైయర్ అంటారు. ఇదేంటంటే ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్, అంటే ఇది ఎయిటీ హండ్రెడ్ డిగ్రీస్ వరకు చూపిస్తుంది, హీట్ చేస్తుంది. కానీ మనం యాభై నుంచి అరవై డిగ్రీల టెంపరేచర్లో ఇట్లా ట్రేస్లో పోసి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రై చేయటం వల్ల, ఇరవై నాలుగు గంటలు ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్లో డ్రై చేయటం వల్ల మొత్తం పౌడర్ ఫామ్లోకి వచ్చేసిద్ది. మీకు ఎక్కడా కూడా ఇట్లా పౌడర్ లాగా తడి అనేది లేకుండా పౌడర్ లాగా తయారైపోయింది. ఈ పౌడర్ను మనం ఏం చేస్తామంటే బయటికి తీసి తర్వాత డ్రై అయిపోయిన తర్వాత ఈ పౌడర్ని తీసి ఇట్లా డబ్బాల్లో ఏ వెరైటీకి ఆ వెరైటీ ఏ వెరైటీకి ఆ వెరైటీ స్టాక్ పెట్టడం జరుగుతుంది. ఈ డబ్బాల్లో ఒక్కొక్క రకాన్ని ఒక్కొక్క రకాన్ని పౌడర్ చేయడం జరిగింది. ఇదేమన్నా ఇట్లా వస్తుంది, డ్రై అయింది ఎట్లా వస్తుంది అంటే ఇట్లా పెచ్చులు పెచ్చులు లాగా వస్తుంది. దీన్ని ఈ పౌడర్ అట్లా గడ్డలు గడ్డలుగా ఉందని చెప్పాం కదా, ఆ పౌడర్ని తీసుకొచ్చి ఈ మిక్సీలో వేసి మనం గ్రైండ్ చేయటం జరుగుతుంది. గ్రైండ్ చేసినప్పుడు ఈ విధంగా పౌడర్ ఫామ్లో స్మూత్గా వచ్చేస్తుంది. గడ్డలు అనేవి లేకుండా పౌడరు చాలా సాఫ్ట్ పౌడర్ వచ్చేస్తుంది. ఈ పౌడర్ అన్ని రకాలు పదిహేను రకాలు పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఫార్ములా ప్రకారం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని గ్రామేజ్ ప్రకారం తీసుకొని ఒక కేజీకి ఏ మెటీరియల్ ఎంత పడాలనేది ఒక సిస్టమ్ ప్రకారం ఫార్ములా చేసుకొని వన్ కేజీ ప్యాకింగ్ బాగా మిక్స్ చేసుకొని హ్యాండ్ మిక్స్ చేస్తాం. అన్ని రకాలు కలిపిన తర్వాత చేతితోటి బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మిక్స్ చేసుకొని బాగా కా కాన్సన్ట్రేషన్ మొత్తం అన్ని రకాలు సమపాలలో కలిసే విధంగా తిప్పిన తర్వాత వాటిని మీకు ఇందాక చూపించినట్టు వన్ కేజీ ప్యాకింగ్ తయారు చేసుకుంటాం.
పొడి రూపంలో ఉన్న జీవ శిలీంద్ర మీడియాను మినరల్ నీటిలో కలిపి ప్రత్యేకమైన ఉష్ణోగ్రతల నడుమ ఉడికించి విభిన్న రకాల ఫంగస్లను సురక్షితమైన పద్ధతులను అవలంబించి అభివృద్ధి చేస్తున్నారు రైతు బ్రహ్మయ్య. ఆ విధానమేమిటో మనము చూసేద్దాం పదండి.
ఇప్పుడు ఇది మనం వన్ కేజీ మీడియా అండి. వన్ కేజీ మీడియాని ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఈ బొగాన్ లోపల ఇరవై లీటర్లు మినరల్ వాటర్ తీసుకోవాలండి ఖచ్చితంగా. ఈ వన్ కేజీ పౌడర్ దాంట్లో పోస్తాం మీడియా. అయితే నేను నాది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి మాది ఇరవై ఎకరాలు కాబట్టి ఎట్ ఏ టైం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాము. చిన్న సన్నకారు రైతులైతే ఇది యాభై కేజీలు, ఇది వన్ కేజీ ఉంటే యాభై గ్రాములు తీసుకుంటే ఒక లీటర్ నీళ్లు, యాభై గ్రాముల పౌడరు ఒక లీటర్ నీటికి కలుపుకోవాలి. కాబట్టి ఇప్పుడు మేము ఇది నేను ఇరవై లీటర్లు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వన్ కేజీ దాంట్లో కలిపేస్తున్నాను. ఇందులో అన్ని రకాల ఫంగస్లు తయారు చేసుకోవచ్చు అండి. బవేరియా బాసియానా, వర్టిసెల్లం లకాని, మెటారైజం, ఇసారియా, ఫెసిలోమైసిస్, తర్వాత ట్రైకోడెర్మా విరిడి, ట్రైకోడెర్మా హార్జానం, తర్వాత బీడీ ఫైవ్ హండ్రెడ్, ఈ రకాలైన ఫంగస్లన్నింటినీ కూడా ఈ ఒకే మీడియాతోటి అన్ని రకాల ఫంగస్ను తయారు చేసుకోవచ్చు. నువ్వు ఏ కల్చర్ ఈ మీడియాకి ఏ కల్చర్ కలిపితే ఆ ఫంగస్ వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా మనం పోసిన తర్వాత బాగా కలపాలండి. పౌడర్ గడ్డలు లేకుండా మన్ మంచిగా చేతితోటి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని గ్యాస్ పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేయాలండి. మధ్యస్థ వేడితోటి, ఎక్కువ వేడి లేకుండా మధ్యస్థ వేడితోటి, అది చిన్నగా కాకుండా అటు పెద్దగా కాకుండా మధ్యస్థ వేడితోటి హీట్ చేయాలి. వేడి చేసుకోవాలి. వేడి చేసుకునేటప్పుడు ఈ విధంగా ఒక గంట తీసుకొని కంటిన్యూస్గా తిప్పాలండి. ఈ విధంగా కంటిన్యూస్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వేడి చేసినట్లయితే గంజి వస్తుంది. ఆ గంజిని ఎలా టెస్ట్ చేసుకోవాలి అనేది మీకు ఇప్పుడు చిన్నగా చూపిస్తాను. ఇదిగో ఇట్లా చూస్తే అదిగో చూడండి, సన్నగా జారుతుంది చూడండి గంజి. ఇట్లా గంజి ఫామ్ రాంగ్లోనే, కొంచెం గంజిలాగా రాంగ్లోనే, పాకంలాగా రాంగ్లోనే బంద్ చేసేసుకోవాలి. ఈ ట్రేస్ని శుభ్రంగా తుడుచుకొని ఈ ట్రేస్ లోపల ఒక్కొక్క ట్రేకి two litres two litres liquid form ఇది తీసి దాంట్లో పోసి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టాలి. ఈ విధంగా హీట్ చేసుకోవటం వల్ల మనకు తెలియని గాలిలో ఉన్న ఫంగస్లు కానీ బ్యాక్టీరియాలు కానీ ఏవి కూడా మనం చేసుకునే కల్చర్లో వాటి ఎఫెక్ట్ అనేది చూపించవు. ట్రేస్ మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా, టెంపరేచర్ అంటే వేడితోటి వేడి అప్లై చేసాం కదా ట్రేకి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ట్రేకి రెండు రెండు లీటర్లు లిక్విడ్ పోసుకోవాలి. పోసి ఆరబెట్టుకోవాలి. అయితే ఇప్పటి వరకు మనకి చేతులకి బ్లౌజులు కానీ ఇట్లాంటివి ఏం వాడలేదు, న్యాచురల్గా ఉన్న మామూలుగానే చేసాము. అయితే ఎప్పుడైతే నువ్వు ఫ్యాన్ కింద ఆరబెట్టడానికి కల్చర్ని తయారు చేసామో ఇక నుంచి హ్యాండ్ అంటే చేతులతోటి వాటిని టచ్ చేయకూడదండి. ఇప్పుడు మనం వీటిని ఫ్యాన్ కింద పెట్టాం కదా, ఫ్యాన్ కింద పెట్టి ఆరబెడుతున్నాం. అయితే ఇది కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి రావాలి. అయితే రూమ్ టెంపరేచర్కి రావాలంటే మనం ఆరింది ఆరలేదని ఎట్లా తెలుసుకుంటాం అంటే చేతులు అనేవి ఈ మీడియాలోకి పోకూడదు. కాబట్టి మీరు ఎట్లా తెలుసుకోవాలి మరి చల్లారింది అని అంటే ఈ కింద ఉన్నాయి కదండి, ట్రేకి కింద వేళ్ళు ఉన్నాయి కదా, వేళ్ల స్పర్శ ద్వారా మనం తెలుసుకోవాలి. ఇట్లా ఇట్లా చేసుకోవటం వల్ల తొందరగా ఈ మీడియాలో ఉన్న టెంపరేచర్ అనేది గాలికి తొందరగా ఆరిపోయి తొందరగా అయిపోతుంది. మనకి అది ఆరిపోయింది, నార్మల్ టెంపరేచర్కి వచ్చింది అనేది తెలుసుకునేది మట్టుకి చేతి వేళ్ళ ద్వారా తెలుసుకోవాలి. ఇట్లా కింద కింద భాగంలో చెక్ చేసుకోవటం ద్వారా మనకి నార్మల్ టెంపరేచర్కి వచ్చింది అనేది తెలుసుకుంటాం. ఆ టెంపరేచర్ నార్మల్కి వచ్చిన తర్వాత మనం ఈ డబ్బాల్లో ఈ ఫంగస్ని కలుపుకోవాలి. ఫంగస్ని ఏదైతే ఫంగస్ ఉంటుందో, మన జీవశిలీంద్రం ఉంటుందో, ఈ జీవశిలీంద్రాలని కంపెనీల దగ్గర నుంచి మనం కొనుక్కొచ్చుకుంటాం. యాక్చువల్లీ ఈ కంపెనీలు వన్ లీటరు, హాఫ్ లీటరు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క టెక్నాలజీ ప్రకారం తయారు చేస్తాయి ఒక ఎకరానికి. ఇప్పుడు నేను వాడుకునే కంపెనీ ఏంటంటే ఇది ఒక లీటరు, ఒక ఎకరానికి ఒక లీటర్ స్ప్రే చేయాలి. ఏ ఏ ఏ ఫంగస్ అయినా ఒక లీటర్ స్ప్రే ఒక లీటర్ స్ప్రే చేసుకోవాలి. అయితే నేను ఏం చేస్తున్నానంటే ఈ కల్చర్ని ఈ డబ్బాలో మనం మీడియా పోసి వాటికి కలుపుకుంటా. ఎట్లా కలుపుకోవాలనంటే ఇప్పుడు మనం ఒక లీటర్ లిక్విడ్కి, లిక్విడ్ మీడియాకి మనం తయారు చేసుకునే మీడియా ఒక లీటర్ పోసుకుంటే దానికి ఈ company culture two hundred M L add చేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఐదు లీటర్ల, ఇది పది లీటర్ల క్యాను, పది లీటర్ల క్యాన్లో ఐదు లీటర్లు మీడియా పోస్తాను. మీడియా పోసి ఒక్కొక్క లీటర్కి రెండు వందల ఎంఎల్ చొప్పున ఒక లీటరు కంపెనీ కల్చర్ కలుపుతా. అట్లా కలిపిన తర్వాత గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో ఏంటంటే ఎయిర్ సర్క్యులేషన్ కోసం ఆ గ్యాప్ ఉంచాలి. కాబట్టి ఐదు లీటర్ల మనం మెటీరియల్ మొత్తం ఆరు లీటర్లే కదా, ఆరు లీటర్ల డబ్బా పెట్టుకుంటే సరిపోయేది కదా అని అనుకుంటుండొచ్చు. అట్లా ఉండదండి. పదికి పది లీటర్ల డబ్బా, పది పదకొండు లీటర్లు పట్టే డబ్బా తీసుకొని ఐదు లీటర్లు మీడియా పోసి ఒక లీటర్ కల్చర్ కలుపుకుంటే పైన ఒక three inches four inches gap ఏదైతే ఉందో అందులో ఆక్సిజన్ ఉంటుంది. ఆ ఆక్సిజన్ పీల్చుకొని అందులో ఉన్న కల్చర్స్ మొత్తం డెవలప్ అవుతాయి. కాబట్టి దానికోసమని స్పేసింగ్ ఇవ్వాలి. ఇట్లా మనం కల్చర్ కలిపాం కదా, కలిపిన తర్వాత దాన్ని సీలింగ్ వేసేటప్పుడు ఇట్లాంటిది వైట్ పేపర్ ఒకటి దాని మీద పెట్టేసి మూత బిగించాలండి. ఇట్లా పెట్టేసుకొని ఇట్లా అన్ని పార్ట్లు నాలుగు భాగాల్లోనూ కిందికి మనం ఏడైతే క్యాప్ పెడతామో క్యాప్ కింది దాకా ఇది కనపడాలి, మొత్తం కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే మెటారైజం ఫంగస్ పోసామో, ఏ ఫంగస్ అయినా ఇప్పుడు పోసింది అయితే మెటారైజం ఫంగస్, మీరు ఏ ఫంగస్ పోసుకున్నా కానీ దాని పేరు అన్నీ రాసుకోవాలి ఆ డబ్బా మీద. మనం ఇక్కడ దీని మీద స్టిక్కరింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈరోజు మనం తయారు చేసాం ఫర్మెంటేషన్, ఇది ఈరోజు ప్రిపేర్ చేసిన డేటు. ఇది ఎన్ని రోజులు ఫర్మెంటేషన్ కానియాలంటే మాగాలి అని అంటే ఎనిమిది రోజులు మాగాలి. అంటే ఈ ఎనిమిది రోజుల తర్వాత దీన్ని తీసుకోవాలి, బయటికి తీసి వాడుకోవాలి. ఇన్ కేస్ ఎనిమిది రోజుల తర్వాత మనం అవసరం లేదు అట్లే ఉంచొచ్చు, ఏం కాదు, ఎన్ని రోజులైనా ఉంటుంది. అంటే నలభై రోజుల వరకు దీని పీరియడ్ అండి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.